Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసును బయలుపరచుటకు పిలువబడిరి. తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరపననుగ్రహించినప్పుడు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15, 16 వచనములు. ఇదే మనకున్న ఘనమైన ఉన్నత పిలుపు. ఇదియే మన జీవితపు ఉద్దేశము. పౌలుగారు దీనిని గ్రహించిరి. ఇది మన పిలుపు అని మనము తెలుసుకొనినప్పుడు, మన పిలుపును గూర్చి జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు మనము ఎన్నడూనూ తొట్రిల్లము. మనము మన తలంపులలో పడిపోము. అయితే అనేక మారులు ప్రభువు మనలను పిలిచిన ఉద్దేశమును మనము జ్ఞాపకము చేసుకొనుటలేదు. తన కుమారుని నాయందు మొదట బయలుపరచి తరువాత నా ద్వారా అని అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నారు. దేవుడు మన జీవితంలో చేయుచున్న గొప్ప పని ఇదియే. ఈ ఉన్నత పిలుపును గూర్చిన గ్రహింపు మనలో ఉన్న యెడల మన మార్గములో ఏ శోధన వచ్చినను మన మనస్తత్వమును మన ఆత్మయు క్రీస్తు వంటివై యుండును. అవును, ఈ శోధన క్రీస్తును బయలుపరచుటకే అని మనము తలంచుదుము. మనము అభ్యంతరపడము, బాధనొందము. అందుచేతనే అపోస్తలుడైన పేతురు, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడి మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 10, 11 వచనములు అని చెప్పెను. క్రీస్తు నీ ద్వారా బయలుపరచబడవలెనంటే మొదట ఆయన నీలో రూపింపబడవలెను. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనములో, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది అని చెప్పెను. ఒక శిశువు జన్మించుటకు ముందు తల్లి గర్భమందు రూపింపబడవలెను. ఆత్మీయముగా క్రీస్తు మనయందు రూపింపబడుట అనగా యేసు యొక్క స్వభావమును గూర్చి సవివరమైన ప్రత్యక్షత పొందుటయే. యేసు మరియ గర్భమందు పరిశుద్ధాత్మ చేతనే రూపింపబడెను. లూకా సువార్త మొదటి అధ్యాయము 31, 35 వచనములు. కావున పరిశుద్ధాత్మ ద్వారా మనము మొదట క్రీస్తు స్వభావమును గూర్చిన ప్రత్యక్షత పొందవలెను. కానుపు కొరకు ఎదురుచూచుచు ఒక తల్లి యొక్క ప్రార్థనయు ఆకాంక్షయు ఏమనగా, ఏలాగైనా సుఖప్రసవము నాకు జరగవలెను అనునదే. ఇది ఆత్మీయముగా కూడా నిజమే. క్రీస్తు స్వభావమును గూర్చిన ప్రత్యక్షత మనము పొందిన తరువాత, ప్రభువా, ఈ ప్రత్యక్షత అంతకంతకు వర్ధిల్లి మీ స్వభావము నా ద్వారా బయలుపరచబడవలెను అనునదే మన ఎడతెగని ప్రార్థనగా ఉండును. తాను గర్భమున ధరించిన బిడ్డను గూర్చి తల్లి చాలా జాగ్రత్తగా ఉండును. అలాగే మనము కూడా మనలోనున్న ప్రత్యక్షతను బహు జాగ్రత్తగా కాపాడుకొనవలెను. అప్పుడే క్రీస్తు మనలో ఎదుగుచుండును.
ఒక తల్లి బిడ్డను కనినప్పుడు ప్రసవవేదన లేక నొప్పులు కలుగును. అందుచేతనే అపోస్తలుడైన పౌలు కూడా క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది అని చెప్పెను. దేవుని బిడ్డ, క్రీస్తు స్వరూపము నీ యందు ఏర్పడుటకు నీవు ప్రార్థనలో ప్రసవవేదన పడుచున్నావా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.